ఇప్పుడు ఇలా తాలింపు కుక్ అవుతుంది కదా, ఫ్రై అవుతున్నప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి.
ఆహా ఏమి రుచి అనరామై మరచి, రోజు తిన్నా మరి మోజే తీరనిది. తాజా కూరలలో రాజా ఎవరండి, ఇంకా చెప్పాలా వంకాయేమి?
సొరకాయ ముక్కలు యాడ్ చేసుకున్నాం కదా, ఒక్కసారి అలా మిక్స్ చేసుకోవాలి. తాలింపు అంతా మిక్స్ అయ్యేటట్టు ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
ఆహా ఏమి రుచి అనరామై మరచి, రోజు తిన్నా మరి మోజే తీరనిది.
ఇంక మనం ఏ వాటర్ ఏది యాడ్ చేయకుండా బాగా ఒక 3 మినిట్స్ సిమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో ఒకసారి పెట్టుకొని 3 మినిట్స్ మగ్గనిద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మగ్గించుకున్న సొరకాయ ముక్కల్లోకి పావు టీ స్పూన్ ఉప్పును వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మరొక 3 నిమిషాలు మగ్గించుకుందాం ఫ్రెండ్స్. ఉప్పు వేయడం వల్ల ఇంకా బాగా మగ్గుతుంది ఫ్రెండ్స్. మరో 3 నిమిషాలు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో మగ్గించుకుందాం.
అల్లం పచ్చిమిర్చి రుచిగా నూరుకుని
ఇప్పుడు మనం అర టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకుందాం. మీకు రుచికి సరిపడా మీరు యాడ్ చేసుకోవాలి. మా టేస్ట్కి తగ్గట్టుగా నేను హాఫ్ టీ స్పూన్ కారాన్ని యాడ్ చేశాను ఫ్రెండ్స్.
దానికి కొత్తిమీరి బాగా గుత్తొంకాయ కర్రీ ఆకలి పెంచు కదా, అది నా చేతుల్లో అమృతమే అవదా, వండుతూ ఉంటేనే రాదా.
పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి.
ఆహా ఏమి రుచి అనరామై మరచి, రోజు తిన్నా మరి మోజే తీరనిది.
ఇప్పుడు మనం బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. సొరకాయల్లో ఎలాంటి వాటర్ కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. బట్ మీకు పప్పు కన్సిస్టెన్సీ బట్టి కొంచెం water, half glass water add చేసుకోవాలి. లేదా మాకు అవసరం లేదు, థిక్గా ఉండాలి, కర్రీలా తినాలి అనుకునే వాళ్ళు పావు గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం వాటర్ వేసుకోవట్లేదు ఫ్రెండ్స్. ఒక 5 మినిట్స్ మళ్ళీ మగ్గనిద్దాం.
లేత వంకాయలతో వేపుడు
మగ్గనిచ్చుకున్నాక వాటర్ని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాం ఫ్రెండ్స్.
మపద దని
బాగా మగ్గిపోయింది కదా, ఒక్కసారి మిక్స్ చేసుకొని ఇందులో
మెట్ట వంకాయలతో చట్నీ చేసి
హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకో.
కలిపి వండి పెడితే మీరు అన్నమంతా వదిలేసి ఒట్టి కూర తింటారు.
మనమైతే కర్రీలా తినేవాళ్ళు పావు గ్లాస్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది friends.
వంకాయ నీడలు తెలియక తెలుపక తరమా.
Welcome back to our channel.
ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తిన్నా మరి మోజే తీరనిది.
ఈరోజు మనం సొరకాయ పప్పు తయారు చేసుకుందాం ఫ్రెండ్స్. దానికోసం 1 కప్ ఆఫ్ సొరకాయ ముక్కలు, తాలింపు కోసం ఆవాలు పావు టీ స్పూన్, జీలకర్ర పావు టీ స్పూన్, శనగపప్పు అర టీ స్పూన్, అర టీ స్పూన్ ఆఫ్ మినపప్పు తీసుకోవాలి.
తాజా కూరలలో రాజా ఎవరండి ఇంకా కాయేనండి.
2 ఎండుమిర్చి, 1 టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర తీసుకోవాలి. మనం సొరకాయ పప్పు అనేది 2 విధాలుగా తయారు చేసుకోవచ్చు. ఒకటి కందిపప్పుతో, 2 పెసరపప్పుతో. నేనైతే ఈరోజు కందిపప్పుతో ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా కందిపప్పును బాగా కడిగి పెట్టుకొని ఒక పావు గంట నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న కందిపప్పుని కుక్కర్లో వేసుకొని 2 టమాటాలు, 2 ఉల్లిపాయలు, 4-5 పచ్చిమిర్చిని వేసి 5 విజిల్స్ వచ్చేంత వరకు ప్రెషర్ కుక్కర్లో ఉడకపెట్టుకోవాలి.
ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తిన్నా మరి మోజే తీరనిది.
పక్కన చల్లారపెట్టుకోవాలి.
తాజా కూరలలో రాజా ఎవరండి ఇంకా చెప్పాలా వంకాయేనండి.
మనం ఇప్పుడు సొరకాయ పప్పు కోసం తాలింపు వేసుకుందాం. దానికోసం 3 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ని బాండీలో వేసుకుందాం.
ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తిన్నా మరి మోజే తీరనిది.
ఆయిల్ బాగా వేడెక్కాక పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ శనగపప్పు, అర టీ స్పూన్ మినపప్పుని యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవి బాగా చిటపటలాడాలి. ఆ తర్వాత మనం తీసుకున్న 2 ఎండుమిర్చిని కూడా కట్ చేసి వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత కరివేపాకుని యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
అల్లం పచ్చిమిర్చి శుచిగా
ఇవి ఇలా చిటపటలాడుతుండగా మనం తీసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాం ఫ్రెండ్స్. బాగా మగ్గిపోయింది కదా.
దానికి కొత్తిమీరి
ఇలా వాటర్ ఉన్నప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కందిపప్పు టమాటా పప్పు మిశ్రమాన్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి.
అవదా వండుతూ ఉంటేనే రాదా.
ఇప్పుడు ఇందులో మనం యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్.
ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తిన్నా మరి మోజే తీరనిది.
యాడ్ చేసుకుని బాగా ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం సాల్ట్ని చెక్ చేసుకొని మన టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, మేమైతే పప్పులా సర్వ్ చేసుకుంటాము, అందుకే ఇలా వాటర్ కన్సిస్టెన్సీలో ఉంచుకున్నాం. మీరైతే కర్రీలా తినాలనుకుంటే వాటర్ తగ్గించుకొని బాగా థిక్ గ్రేవీలా ప్రిపేర్ చేసుకోవాలి.
లేత వంకాయలతో వేపుడు చేసే.